TUNI మండలం తేటగుంట కెనరా బ్యాంకు ఎదుట ఖాతాదారులు ఆందోళనకు దిగారు. తాకట్టులో ఉన్న బంగారం లేదా పరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. సీఐ చెన్నకేశవరావు ఆధ్వర్యంలో తుని రూరల్ పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. ఇరు వర్గాలతో చర్చించి నెల రోజుల వ్యవధిలో సమస్యలు పరిష్కరించేందుకు ఒప్పించారు.
కెనరా బ్యాంక్ ఎదుట బంగారం తాకట్టు పెట్టిన ఖాతాదారులు మరోమారు ఆందోళనకు దిగారు. అప్రైజర్, మేనేజర్ల చేతివాటంతో తాకట్టులో ఉన్న బంగారం మాయమైనట్లు ఐదు నెలల క్రితం గుర్తించారు. దానిపై ఖాతాదారులు అప్పట్లో ఆందోళన చేపట్టగా బ్యాంకు సిబ్బంది వారికి సర్ది చెప్పి ఐదు నెలల గడువు కోరారు. ఆలోపు లోన్ క్లియర్ చేస్తే ఖాతాదారులందరికీ బంగారాన్ని తిరిగి చెల్లిస్తామని హామీ ఇచ్చారు. కానీ పరిమితి పూర్తయినప్పటికీ బంగారం ఇవ్వకపోవడంతో ఖాతాదారులు ఆందోళన చేపట్టారు. బ్యాంక్ ఎదుట ధర్నాకు దిగారు. డబ్బులు కట్టించుకున్నప్పటికీ బంగారం తిరిగి ఇవ్వటం లేదంటూ వీరిలో కొంతమంది ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుత సిబ్బంది పనితీరును ప్రశ్నిస్తూ బంగారం చెల్లించాలంటూ డిమాండ్ చేశారు. ప్రభుత్వం నుంచి వచ్చిన పథకాలను వడ్డీల రూపంలో జమ చేసుకుంటున్నారు అంటూ మరికొంతమంది ఆందోళన వ్యక్తం చేశారు.
ఐదు నెలల బట్టి నుంచి మమ్మల్ని ఇలాగే తిప్పిస్తున్నారండి. గోల్డ్ పోయిందన్నారు, సరే ఉందని మళ్ళీ ఉందని చెప్పారని చూపించారండి మాకు వస్తువులు. చూపించాక అవి విడిపించుకుందామని వస్తే మళ్ళీ ఈ రోజమ్మ మమ్మల్ని కోర్టు కోర్టులో వేసేసావమ్మా, ఉన్న వస్తువులు వేస్తాం మేము ఇవ్వనంటున్నారండి. వడ్డీ కూడా ఆరు నెలల బట్టి నుంచి వడ్డీ వాళ్ళది వాళ్ళ తప్పైనా మమ్మల్ని కట్టించమంటున్నారండి. మరి ఏమన్నా అకౌంట్ లో అమౌంట్ ఉన్నా కట్ చేసేసుకుంటున్నారండి, ఏమీ లేవు ఇవ్వట్లేదు. మాకు ఏ సమాధానం ఏం చెప్పట్లేదు.
గోల్డ్లో పెట్టేసి వదిలేసాడండి.
అమ్మఒడి డబ్బు కూడా లేవండి, ఆ కట్ చేసుకుంటున్నారు
అమ్మఒడి డబ్బులు కూడా కట్ చేసుకున్నారా?
అన్నీనండి.
అన్నీనండి. ఇంక ఏ అకౌంట్ లో ఏం పడితే అవి కూడా ఉండట్లేదండి.
ఉన్న అందులోని కడ చేసేస్తున్నారు,
జీరో బ్యాలెన్స్ చూపిస్తుందండి ప్రతిదీ.
గవర్నమెంట్ తరపు నుంచి వచ్చే డబ్బులు కూడా కట్ చేసుకున్నారు.
ఆ కట్ చేసుకుంటున్నారండి.
కట్ చేసుకున్నారండి.
అయితే బంగారం లేదంటే పరిహారం చెల్లించాలంటూ సిబ్బందిని నిలదీశారు. Tuni rural C I Chennakeswararao, S I Krishnamachari సిబ్బందితో కలిసి సంఘటనా స్థలానికి చేరుకుని ఆందోళనకారులకు సర్ది చెప్పేందుకు ప్రయత్నించారు. బ్యాంకు సిబ్బందితో చర్చించి నెల రోజుల వ్యవధిలో బాధితులకు బంగారం లేదా పరిహారం చెల్లించేందుకు ఒప్పించారు. దీంతో ఆందోళన తాత్కాలికంగా సద్దుమణిగింది.
కట్ అయిందో ఇంట్రెస్ట్, ఆ ఇంట్రెస్ట్ వాపస్ ఇచ్చేస్తాం.
ఓకే.
ఓకేనా? రెండోది, మీ వస్తువులు ఏవైతే ఉన్నాయో మీరు తీసుకుంటానంటే వస్తువులు కూడా మీకు ఇచ్చేస్తాం. మిస్ అయిన వస్తువులకి మీరు ఇండివిజువల్గా లెటర్ ఇస్తే దాని క్యాష్ కూడా ఇచ్చేస్తాం విత్ ఇన్ థర్టీ డేస్. ఓకేనా?
అలాగండి, మాకు అదేం
ఏం సమస్య?
మా దగ్గర లేవు, కోర్టులు వేస్తాం, కోర్టుకి వెళ్ళి అడగనే బ్యాంక్ దగ్గర రావద్దు అంటున్నారు.
కోర్టులో పెట్టారా?
కోర్టుకి ఎందుకు వేసారంటే పోనీ వస్తువులు కోర్టుకి వేస్తాం అంటున్నారు. పోనీ వస్తువులు మాకు రాసి ఇచ్చారు కదా, మాకు ఇంటి మీద ఏం చేయరు అని అడిగితే సమాధానం లేదు. మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, నేను ఉద్యోగం నెల చేస్తాను, రెండు నెలలు చేస్తాను, కొద్దుకుని పోతాను, నన్ను ఏం చేయమంటారు? గట్టిగా అడిగితే నన్ను ఏం చేయమంటారు? కోర్టుకి వెళ్ళండి. ఇది సమాధానం సార్. ఐదు నెలలు బట్టి నుంచి ఈ పేపర్ పట్టుకుని తిరుగుతున్నాను నేను. గోల్డ్ పోయిందని చెప్తున్నారు, ఏ రకంగా చేయరో తెలియదు. బ్యాంక్ ఏది కాజేసిందో తెలియదు, బ్యాంకులో మేనేజర్ గా కాజేయారో తెలియదు, లేకపోతే ఎవరు తీసుకున్నారో మాకు తెలియదు, మాకు ఏదనేది తెలియదు. మాకు రాసి ఇచ్చారు, మేము విడిపించుకుంటామని వచ్చాం. ఐదు నెలల క్రితం లెటర్ రాసి మా ముఖమే పాడేశారు. పాడేసి మీ వస్తువులు మేము ఒక నెలలో ఇచ్చేస్తాం అని రాసి ఇచ్చారు. ఇప్పుడు దాకా అలా తిరుగుతున్నాం, దానికి సమాధానం లేదు సార్.
ఇప్పుడు వస్తువులు ఇస్తానంటున్నారా? ఏమన్నా?
వస్తువులు ఇస్తానంటలేదు, పోన్ వస్తువులకి డబ్బులు ఇచ్చేస్తానన్నారు. ఈ ఐదు నెలల పాటు వడ్డీ కట్టాలట. ఉన్న వస్తువులు ఉన్నాయి కదా, కోర్టులో ఉన్నాయి, కోర్టులో తేలిన తర్వాత ఇస్తానన్నారు. కోర్టులో తేలిన తర్వాత ఇవ్వడం ఏంటి? మాకు ఏదైనా సమాధానం చెప్పాలి కదా, మా వస్తువులు మేము బ్యాంకులో పెట్టాం, బ్యాంక్ సమాధానం చెప్పాలి కదా అని మేము అడుగుతున్నాం.
మీరు విడిపించుకుందాం అని చెప్పేసి ఐదు నెలల ముందే వచ్చారా?
ఇదిగో వచ్చాం, రాసి రాసి ఇచ్చారు కదండి బ్యాంక్ వాళ్ళు.
నేను రెండు నెలల పదో తారీఖున వచ్చా సార్.
రెండో నెలలో వచ్చామండి, మాకు రెండో నెలలో పదిహేనో తారీఖున వచ్చామండి.
రెండు నెలల పదో తారీఖున వచ్చా, రెండు నెలలు ఇప్పుడు కూడా ఏం సాల్వ్ కాలేదు.
లెటర్లు కూడా ఇవ్వండి, ఇప్పుడు కూడా ఏ సాల్వ్ కాలేదు.
మేము రెండు నెలల వరకు.
ఇవ్వండి అందరూ.
నలభై పర్సెంట్ నెక్లెస్ ఒకటి సార్, అదొకటి ఇది ఒకటి. అందరూ సగం బిల్లు కట్ చేశాడు. కట్ చేసితే మేము అడిగితే ఎలా రెండు నెలలు పోయాక రమ్మన్నారు. పోయిన తర్వాత మాకు ఇప్పుడు సంబంధం లేదు అంటున్నాడు మేనేజర్. బిల్ల రెండు ముక్కలు కలిసి కట్ చేశాడు. అయాల ఆయన ఏమో నాకు సంబంధం సంతకం చేసి ఇచ్చాడు నాకు పేపర్. ఈ రోజు నాకు సంతకం సంబంధం లేదండి. అది సమాధానం చెప్పమని సార్ మేనేజర్ అండి.
ఎవరో మేనేజరా?
అంతే అడిగాను సార్, మాకు సంబంధం లేదంటున్నాడు ఆయన. అయాల నాది బాధ్యత అని నాకు సంతకం చేసి ఇచ్చారు పేపర్ లెటర్. ఇవాళ నాకు సంబంధం లేదండి. అది సార్ జరిగింది మా పాప.
అది ఇవ్వడానికి ఏం ప్రాబ్లం లేదు, ఎందుకంటే వాళ్ళ ప్యాకెట్లో ఉన్నాయి, వాళ్ళకి ఇవ్వడానికి మేము మాకేం ప్రాబ్లం లేదు.
లాస్ట్ టైం
కాదు కాదు కాదు, వినండి, ఇది ఇది మాత్రము మీరు ఎంతమంది వచ్చినా మీరు కూడా అబ్జర్వ్ చేయాలి. ప్రతి ఐటమ్ కూడా మనం రిపోర్ట్ చేయడం జరిగింది, ప్రతి ఐటమ్ కూడా రిపోర్ట్ చేయడం జరిగింది. కాబట్టి కోర్టు అనుమతి లేకుండా లేదా పోలీసు వాళ్ళ సహకారం లేకుండా మేము చేయలేము.
ఇప్పుడు సిఐ గారు చెప్పింది ఏమన్నారు, వారం రోజులు నెల రోజుల్లో బ్యాంక్ వచ్చి ఎవరు వెళ్ళిపోమని అన్నారు.
ఇప్పుడు ఇలా చూడండి, అది వాళ్ళకి తెలుసు ఎంతవరకు వచ్చింది అన్నది. ఈ సిచ్యువేషన్ ఎంతవరకు వచ్చిందో వాళ్ళకి తెలుసు, మాకు తెలియదు. ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ లో ఉన్నది వాళ్ళు, పోలీసు వాళ్ళు ఇన్వెస్టిగేషన్ లో ఉన్నారు. ఆ విషయం మేము చెప్పలేము కదా.
సరే, నెల రోజులు టైం తీసుకోండి.
సరే, ఫైనల్ గా ఖాతాదారులకి
ఎల్లుండి ఇస్తారని క్లారిటీ ఇవ్వండి.
ఇది ఇది ఇంకొక విషయము, ఎవరికైతే వస్తువులు వరకు వచ్చే వరకు మేము వెయిట్ చేయలేమండి, మాకు డబ్బులు ఇచ్చేయండి అన్న వాళ్ళు, మీరు నాకు ఒక ఫార్మెట్, బ్యాంక్ ఫార్మెట్ ఉంది, బ్యాంక్ ఫార్మెట్ లో నేను రెడీ చేసి ఇస్తాను. అది రెడీ చేసిన దాంట్లో ఒక లెటర్లో ఏముంటుందంటే, ఆర్నమెంట్ గోల్డ్ రేట్ ప్రకారము మీకు ముప్పై రోజుల్లో ఇవ్వబడుతుందని ఉంటుంది దాంట్లో. మీకు అదా, ఎందుకంటే కొంచెం ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది కాబట్టి కొంచెం ఇబ్బంది పడతారు.
మినిమం నెల రోజులు
అది ఎందుకంటే మేము ఇబ్బంది పెట్టి మరి రేపు వచ్చేయండి ఎల్లుండి వచ్చేయండి అంటే మళ్ళీ మాకు మాకు కూడా మీకు ఇబ్బంది. కాబట్టి దాంట్లో ముప్పై రోజులు ఉంటుంది. ముప్పై రోజుల్లోగా రాకపోతే మేము ఫైట్ చేస్తాం, మీరు ఫైట్ చేయొచ్చు. ఓకేనా?
మీరు
అంటే వడ్డీ ఫైనల్ గా ఈ ఐదు నెలలు డిలే మట్టి కట్టక్కర్లేదు.
ఒక్క నిమిషం రాజా, రాజా
మీకు ఒకటి ఒకటి కొంచెం ఒకటి కొంచెం క్లారిఫికేషన్ తీసుకోండి.
అదే క్లారిటీ
మేనేజర్ గారు, మేనేజర్ గారు ఒక క్లారిటీ
ఏంటంటే క్లారిఫికేషన్ ఏంటంటే
క్లియర్ ఏంటంటే కట్టక్కర్లేదు.
ఇచ్చేయండి ఖాతాదారులు, మీ ఖాతాదారులకి ఒక క్లారిటీ ఇచ్చేయండి.
ఒక ఒక నిమిషం ఒక నిమిషం మీకు మీకు రావాల్సిన వడ్డీ వెనక్కి వస్తుంది, అది భరోసా.
అలా మీకు కట్టమని అలా
వినండి,
వడ్డీ కట్టేస్తాం, తర్వాత క్లోజ్ చేసుకున్నది వడ్డీ కట్టం ఐదు నెలలకి మీరు క్లోజ్ వేసుకోకూడదు.
మీకు మీ- మీకు నేను చెప్పింది ఏంటంటే వెనక్కి వస్తుంది, మీకు వెనక్కి వస్తుంది.
ఇండియా గారు కూడా అదే చెప్తారు.